మీ నోట్లోంచి దాని గురించి ఏంటో వస్తేనే దానికి వ్యాలిడిటీ.
అవును సార్.
మీ మీద ఏవో ఈ మధ్య చిన్న చిన్న ఎలిగేషన్స్ వినిపిస్తున్నాయి.
ఏంటి సార్ చెప్పండి ఎలిగేషన్స్, నాకు తెలియదు.
ఎవరో సత్య అని ఆవిడతో మీరు ఏదో రిలేషన్ పెట్టుకున్నారని.
ఏమో లేదండి బాబు. సార్ ఇక్కడ ఎలా అంటే మీరు ఆల్రెడీ తెలిసిన పర్సన్సే కదా. ఏంటంటే ఇప్పుడు ఏదైనా హీరో రెండు సినిమాలు ఒక హీరోయిన్తో చేశారనుకో బ్యాక్ టు బ్యాక్,
వెంటనే ఏదో పెడతారు,
ఏదో పెడతా, ఓహో బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలు, సెకండ్ సినిమాలు కూడా అమ్మాయినా హీరోయిన్, ఓ సెకండ్, ఓ థర్డ్ సినిమా కూడా డైరెక్టర్ పెట్టుకున్నా,
ప్రొడ్యూసర్ అయినా,
సేమ్ బ్యానర్ అయినా, అంటే ఇన్ని ఓపెన్ చేసేస్తాం మనం మైండ్ సెట్ని.
అవును
అదే సార్.
అవును సార్,
అది కామన్ మన ఇండస్ట్రీలో జరిగేది. ఆ అమ్మాయి నాతో అప్పుడు వినోద్ ఇష్యూ అయింది, పాపం కొట్టారు ఏదో రెంట్ ఆ టైంలో. వినోద్ అని నాతో పార్ట్నర్ పాపం హాస్పిటల్లో ఉన్నాడు ఆ టైంలో.
అవును అవును
ఆల్రెడీ ఇంతకుముందు నాలుగైదు స్కిట్లు చేసింది అమ్మాయి సత్య గారు. చేస్తే దాని తర్వాత అమ్మాయిని నేనే పిలిచా, ఏమంటే మెయిన్ లీడ్, నాకు వైఫ్ క్యారెక్టర్ చాలా మెయిన్ లీడ్ ఉంటుంది నా స్కిట్లలో.
ఇది అసలు కంటెంటే ఫ్యామిలీ డ్రామా కదా.
ఆల్రెడీ రెండు మూడు స్కిట్లు చేసింది అమ్మాయి. మళ్ళీ ఇది వచ్చిన తర్వాత అమ్మాయి చేయాల, ఏమంటే చేయాలి మీరు, నేను రిక్వెస్ట్ చేసి అమ్మాయిని ఆడు వెళ్ళ వినోద్ వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్ ప్లేస్మెంట్ని ఫిల్ చేసి నా స్కిట్లని నేను సత్యపండు మళ్ళీ సత్య గారు ముగ్గురు ముగ్గురం కలిసి హోల్డ్ చేసాం ఆ స్కిట్లని. అమ్మాయి ఫటాఫట్ బ్యూటిఫుల్ మెమొరీ సత్య గారికి, అమ్మాయికి బ్యూటిఫుల్ మెమొరీ. నేను సత్యపండు ముగ్గురం కలిసి అసలు ఆ టైంలో ఒక లేకపోతే నా స్కిట్లు కిల్ అయిపోయాయి సార్. నేను ఎంత పక్కన పార్ట్నర్ సరిగా లేకపోతే నేను ఎంత అరిచినా ఉపయోగం ఏముంటుంది సార్,
ఉపయోగం లేదు, బూడిదలో పోసిన పన్నీరు.
కాబట్టి ఆ టైంలో వచ్చిన అమ్మాయి అక్కడ ఇప్పుడు మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏదో జర్నీ చేస్తాం sir, two years three years చేసాం స్కిట్లు.
ఓ
ఫస్ట్ అమ్మాయిని ఎక్కడ వెళ్ళినా అడుగుతారు మీ ఆయన ఎలా ఉన్నారని. చంద్ర గారు చంద్ర గారు మా ఆయన ఏంటంటే ఆయన భార్య పిల్లలు ఉన్నారు, మా ఆయన ఏంటండి నేను స్కిట్లో వైఫ్ని అంతే తప్ప సార్. ఇక్కడ ప్రొఫెషనల్గా ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నాం తప్ప ఏదో నాలుగు రోజులు కలిసి ఎవరు చేస్తే దాన్ని ఎలిగేషన్ అంటే అది రాదు సార్.
అదే నేను ఎక్కడో వెబ్సైట్ లో చదివాను.
అదే కదా, ఇంకా మన వెబ్సైట్లు ఎలా ఉంటాయి సబ్ లైన్ పెట్టేసి ఏదేదో హడావిడి చేస్తుంటారు.
అవును. అన్ని మిమ్మల్ని ఇప్పుడు మీరు స్వయంగా మీరే చెప్పారనుకోండి, దాని వ్యాలిడిటీ వేరు.
యా యా
ఏమండి, ఇప్పుడు ఎవరి మట్టుకాలు రాసుకుంటాం అంటే ఏం తెలుస్తుంది?
అంతే సార్. ఇప్పుడు ఏంటంటే ఉమ్,
ఒక ఇద్దరి మధ్య జరిగిన విషయం అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, బట్ మూడో వ్యక్తికి తెలియడం కష్టం కదా.
అవును సార్. అంతే అంతే. కాబట్టి
So she still working with you అండి?
She is not working, I'm not doing any skits కదా సార్.
ఇప్పుడు another team with another team.
She is doing another team, Bullet Bhaskar team. ఇప్పుడు ప్రతి టీమ్ కు కరెక్ట్ అని పెడితే ఇక్కడ ఎక్కడ పని ఏం చేస్తాం సార్ చెప్పండి.
అవును,
ఇప్పుడు నా టీంలో చేసింది బాబు, నేను చేయట్లే, వేరే టీంలో చేసుకుంటుంది.
అంతే కదా, ప్రొఫెషన్ ఆగదు కదా.
ఇప్పుడు ఆ ఇప్పుడు వేరే వాళ్ళతో కూడా మనం అలా అనుకుంటే ఇక్కడ పని చేసుకోగలం మనం?
చస్తే చేయలేరు, చస్తే చేయలేరు. మన ఇండస్ట్రీలో అసలు జరగదు, అసలు జరిగే జరగదు,
కాబట్టి అది నలుగురు కలిస్తేనే ఇక్కడ ఆడ మగ కలిస్తేనే పనులు జరుగుతాయి.
పనులు జరుగుతాయి.
హీరో హీరోయిన్ ఏదైనా క్యారెక్టరేషన్ వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర నుంచి హీరో హీరోయిన్ దగ్గర నుంచి ఇక్కడ కాంబినేషన్ వరకే ఉంటుంది.
అవును, కరెక్ట్ కరెక్ట్. ఒక టైంలో గొల్లప
మగాళ్ళు మగాళ్ళు సినిమా తీయలేరు, ఆడ ఆడవాళ్ళు సినిమాలు తీయలేరు సార్. ఇక్కడ తీస్తే చూడాలి అది ఎలా ఉంటాయి ఆ సినిమా.
చూడరు చూడరు.
కాంబినేషన్ అనేది ఇక్కడ చేయాల్సిందే సార్.
ఎస్,
అయితే మనం ఎంటర్టైన్మెంట్ కదా, కాబట్టి
అవును అవును అవును. చాలా నేను అదే, ఎందుకంటే సడన్ గా గుర్తొచ్చింది, అసలు మీరు చెప్తేనే బాగుంటుంది అది. మేము దాని మీద వీడియోలు చేసి ఆడియోలు చెప్పి రాసి వెబ్సైట్లు, అది అంటే ఏదో ఒక కైండ్ ఆఫ్ జర్నలిస్టులు ఎవరితో రాయొచ్చేమో కానీ, బట్ ఒక సీనియారిటీ ఉండి అన్ని మంచి చెడు తెలిసి మేము రాయకూడదు.
అవునవునవును యా సార్, అవును సార్.
అందుకని మిమ్మల్ని అడుగుదామని చెప్పాను.
నా అంతే కదా సార్. ఇప్పుడు ఏంటంటే నేను ఎప్పుడు నుంచో ఎందుకంటే బాబు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం పాపం, ఎందుకు ఎవరి బతుకులు వాళ్ళే పాపం.
ఎవరు బతుకు వాళ్ళది, ఒకరికొకరు సపోర్ట్ అవ్వడం వేరు,
సపో అంతే కదా సార్. ఈరోజు అయితే మహా అయితే సహాయం చేయాలి, కుదిరితే సహాయం చేయాలి, కానీ ఎప్పుడు ఇది చేయొద్దు. కుదిరి లేకపోతే కాదని చెప్పాలి, కానీ ఎప్పుడు అతను మోసం చేయొద్దు.
డ్యామేజ్ జరగకూడదు మన వల్ల ఇంకోళ్ళకి డ్యామేజ్ జరగకూడదు
డ్యామేజ్ కెరీర్ అంతే కదా సార్. ఏంటంటే ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉంటాయి ఇక్కడ.
ఉంటాయి.
తనకో ఫ్యామిలీ ఉంటుంది పాపం, వాళ్ళకు తనకో రెస్పాన్స్, నాకో ఫ్యామిలీ, నాకో రెస్పాన్స్. ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారో ఫ్యామిలీ కోసం వాళ్ళే వస్తే సగులు చేస్తారు. ఇక్కడ
కరెక్ట్
ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళే వచ్చి సగులు చేస్తారు ఇండస్ట్రీలో. దాని సక్సెస్ అయిన తర్వాత పాపం వాళ్ళని కాపాడుకోవడానికి సగులు చేస్తారు
కరెక్ట్.
ఇండస్ట్రీలో సార్.
అదే మీరు ప్రాక్టికల్గా, నేను మీ ఇంట్రడక్షన్ చెప్పినట్టుగా ప్రాక్టికల్గా మీరు కష్టాలు అన్నీ ఎదుర్కొని నిలబడ్డారు మీరు లైఫ్లో.
అవును సార్.
Wonderful wonderful journey. నాకు మీలాంటి వాళ్ళు అంటే చాలా గౌరవం అండి, చాలా గౌరవం.
Yeah sir, thank you sir.
Because you made you made an image of your own.
నాకు ఒకటి చెప్పాలి సార్,
చెమ్మక్కని ఎందుకు వచ్చిందండి పేరు?
అది స్క్రీన్ నేమ్ సార్. అది నా పేరు చంద్రానే, ఏదో అందరి ముందు స్క్రీన్ నేము అలా ముందు చమ్మక్ అని, ధనాధన్ dhanraj అని, వేణు వండర్స్ అని అలా ముందు వచ్చిన స్క్రీన్ నేమ్ లాగా యాడ్ చేసి.
అంతేనా? అంతే, ఓ టైటిల్ లాగా.
Yeah sir. నాకు chiranjeevi గారు అంటే పిచ్చి సార్, నాకు ప్రాణం.
ఆయన డ్యాన్స్ కానీ యాక్టింగ్ దగ్గర నుంచి నాకు he is the inspiration for the industry, coming to industry. ఫర్దర్గా chiranjeevi గారికి నేను ఇంకో ఇన్స్పిరేషన్గా బాగా తీసుకునే విషయం ఏంటంటే సార్, సార్ ఎప్పుడైనా ఇంటర్వ్యూ ఇచ్చినా, సార్ గురించి ఎవరైనా కామెంట్ చేసినా, ఎవరి గురించి మాట్లాడినా, ఎవరిని ఒక మాట అనడు ఆయన.
ప్రశ్న లేదు, పల్లెత్తు మాట అంటారు.
ఏదైనా మీరు అడిగారు అనుకోండి, సార్ ఏంటి సార్ ఏదో చెప్పారు, ఆయన నవ్వుతూ ఏదో చిన్నగా చెప్పి వదిలేస్తారు తప్ప ఆయన ఏదో చెప్పారని chiranjeevi సార్ ఎప్పుడు ఆ వ్యక్తి గురించి ఆ వ్యక్తి గురించి మాట్లాడేందుకు నేను ఇంటర్వ్యూలో చూడాలి.
అవును,
పర్సనల్
అసలు ఇంటర్వ్యూ కాదు, ఆయన మామూలుగా అప్పుడు కూడా ఒకళ్ళ గురించి మాట్లాడడం కానీ, ఎవరు ఆయన మీద చాలా మంది మాట్లాడారు, బ్లడ్ బ్యాంక్ మీద చాలా ఎలిగేషన్స్ పెట్టారు, ఆయన మీద మాట్లాడారు. ఎప్పుడు ఏ రోజున ఎవరు
ఏ రోజు సార్ మాట్లాడు నేను ఆ విషయాన్ని ఇంకా ఎక్కువ ఇన్స్పిరేషన్ తీసుకుంటాను సార్. నేను ఇండస్ట్రీ రావడానికి chiranjeevi సార్ ఎలా ఇన్స్పిరేషనో, పర్సనల్ యాటిట్యూడ్లో కూడా నాకు అంతే ఇన్స్పిరేషన్ ఆయన.
గ్రేట్, గ్రేట్, గ్రేట్.
chiranjeevi సార్ అంటే ఓహో, ఆయన ప్రతి చూసి ఇలా ఫాలో అయ్యి మనం ఇంకా ఇలా ఉండాలి, ఎవరు ఏమని అనుకోండి, ఇక్కడ మనకు సంబంధం లేదు, మనకు గోల్ ఉంది, దాన్ని చక్కగా పట్టుకుని ఆ గోల్లోనే వెళ్ళిపోవాలి. chiranjeevi గారు సార్ ఒక మాట చెప్పారు, ఏదంటే ఒక ఎన్నో ఒక స్తంభానికి కప్ప నూనె రాసేసి అన్ని కప్పులు ఎక్కుతుంటే పడిపోతున్నాయి, ఒక కప్పు మాత్రం ఎక్కుతుంది, అదేంటే ఆ కప్ప చెవిటిది, దానికి ఏం వినబట్ల.
కప్ప గురించి
అలా ఈ చెవిటి కప్పులాగా మనం ఇక్కడ వెళ్తేనే బాగుంటుంది.
చాలా చాలా మీరు బాగా అంటే ఆయన తాలూకా ఐడియాలజీ అన్నది ఏదైతే ఉందో దాన్ని బాగా వంట పట్టించుకున్నారు మీరు.
లేదు సార్, thank you sir.
అది పెద్ద శ్రీరామ రక్ష మీకు. Chiranjeevi గారి ఇన్స్పిరేషన్ ఉండడం అన్నది పెద్ద కంచు కావచ్చు, ఇంకా అంతకన్నా ఇన్స్పిరేషన్ తీసుకోవడానికి ఎవరున్నారండి?
అవును సార్, ఆయన యాటిట్యూడ్లో కానీ వే ఆఫ్ టాకింగ్లో కానీ నేను ఎంత ఫాలో అవుతాను chiranjeevi సార్ని, చాలా ఫాలో అవుతా.
అవునా?
అంటే ఆయన ఒక టెన్ పర్సెంట్ ఫాలో అయినా మీరు బాగుంటారు సార్, వంద అవసరంలా chiranjeevi సార్ని టెన్ పర్సెంట్ ఫాలో అవ్వండి, మనం బాగుంటాం, ఆరోగ్యంగా ఉంటాం, చక్కగా పని చేసుకుంటాం.
ఆ ఆ వా వా సబ్బాష్, వండర్ఫుల్, వండర్ఫుల్.
యా సార్, నాకు బాగా ఇన్స్పిరేషన్ chiranjeevi సార్ యాటిట్యూడ్లో.
మాట ఎంత బాగుందో. టెన్ పర్సెంట్ ఫాలో అయితే చాలు ఆయన్ని, టెన్ పర్సెంట్ ఆయన ఇన్స్పిరేషన్తో ఇండస్ట్రీకి ఎంతమంది వచ్చారండి.
అంతే సార్. సార్ ఎంతమంది నాటే హీరో అవుదాం, ఆయన చూసి హీరో అవుదామని చాలామంది వచ్చారు.
అవును,
ఓకే సంతోషం, హీరోగా సెటిల్ అయిపోయారు, ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఆయన వల్ల కమెడియన్ల ఫ్యామిలీలు కూడా సెటిల్ అయిపోయాయి, మాలాంటి వాళ్ళ ఇన్స్పిరేషన్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.